సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న జగన్ గారి పైన రాయి దాడి జరిగింది కదా సార్, ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కరు కూడా స్పందించడం లేదు అని చెప్పేసి ఒక రిపోర్టర్ ఒక వీడియో చేసి పెట్టినారే, సినిమా టికెట్ రేట్లు పెంచాలని జగన్ గారిని అడుగుతారు, బెనిఫిట్ షోలకు అని చెప్పేసి జగన్ గారి దగ్గరికి వెళ్తారు. మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఈ అవసరం ఉన్నప్పుడు జగన్ గారి పైన దాడి జరిగినప్పుడు ఎందుకు ఖండించలేదు అని చెప్పేసి ఒక వీడియో ఆమె చేస్తే దాన్ని ఆర్జీవి గారు ట్వీట్ చేసి, అంటే తన అభిప్రాయం కూడా అదే అని చెప్పేసి పోస్ట్ చేశారు. మరి అసలు సినిమా ఇండస్ట్రీ ఎందుకు స్పందించలేదు సార్, మీ ఒపీనియన్?
సినిమా ఇండస్ట్రీ కనిపించని తెలుగుదేశ అనుకూలత ప్రదర్శిస్తూ వస్తోంది మొదటి నుంచి. కనిపించని జగన్ వ్యతిరేకత కూడా ప్రదర్శిస్తూ వస్తోంది. పర్టికులర్గా చాంబర్ నాయకత్వం ఇదంతా కూడా ప్రో తెలుగుదేశం. ఇండస్ట్రీ మీద ఈ రెండు పార్టీల్లో ఎవరి ప్రభావం కనిపిస్తుంది అని ఒక నిర్మాతను అడిగాను నేను ఒకసారి. అంటే యాక్చువల్గా నేను మొదట అడిగిన ప్రశ్న ఏంటంటే, పరిశ్రమ మీద కమ్మ ప్రభావం ఉంది బలంగా, ఇప్పటికీ కమ్మ జెండానే ఎగురుతోంది అక్కడ. అంటే మనది కుల సమాజం, కుల పద్ధతిలోనే మాట్లాడాలి, ఇది తప్పేం కాదు. కులాల గురించి మాట్లాడటం తప్పు, అదేదో అభ్యుదయ వ్యతిరేకం అని చాలామంది మాట్లాడతారు, కానీ అది తప్పు. ఇక్కడ ఇది కులమే వర్గముగా ఆపరేట్ అవుతున్నటువంటి సమాజంలో మనం బతుకుతున్నప్పుడు కులం గురించి మాట్లాడుకోవటం తప్పెలా అవుతుందో నాకు అర్థం కాదు. అందుచేత కమ్మ జెండా ఎగురుతోంది అని అంటే ఆయన అంగీకరించలేదు. అదే ప్రశ్నని ఇంకోలా అడుగుతాను అని చెప్పి, పరిశ్రమలో తెలుగుదేశం జెండా ఎగురుతోందా లేకపోతే జగన్ గారి జెండా ఎగురుతోందంటే లేదు తెలుగుదేశం జెండా అన్నాడు. ఇదే మాటను ఇందాకంటే మీరు ఎందుకు తప్పు పట్టారండి అన్నాను. కమ్మ జెండా ఎగురుతోందంటే కాదని తెలుగుదేశం జెండా ఎగురుతోందని చెప్పడం కమ్మకి దానికి సిమిలర్ పదమే కదా తెలుగుదేశం, ఇది అది పర్యాయ పదాలు కదా అంటే ఆయన నో అన్నాడు మళ్ళీ. సరే, అది వేరే గొడవ. ఇలా ఇండస్ట్రీతో కొంత కయ్యం పెట్టుకున్నాడు జగన్ అనేవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ. కయ్యం పెట్టుకోవడం అంటే ఆయన టికెట్ల రేట్ల పెంపుకు సహకరించలేదు అని చెప్పి కదా పవన్ కళ్యాణ్ గారు జగన్ రాజ్యం వచ్చిన కొత్తలోనే ఆయన ఒక సాయిధరమ్ తేజ్ సినిమా సంబంధించినటువంటి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన తన ప్రసంగంలో దిల్ రాజు గారు ఉన్నాడు అక్కడ. పైగా దిల్ రాజు గారిని ఎలా రెచ్చగొట్టాడంటే పవన్ కళ్యాణ్, ఏమండి మీ రెడ్డే అన్నాడు. ఈయన రెడ్డి, ఈయన రాజు కానీ ఆయన పేరులో రాజు ఉంది కానీ ఆయన కులం రెడ్డి కాబట్టి మీ రెడ్డే మమ్మల్ని వేధిస్తున్నాడు అక్కడ అని అక్కడ వేదిక మీద నుంచి స్ట్రైట్గా దిల్ రాజును కార్నర్ చేస్తూ మాట్లాడాడు ఆయన పవన్ కళ్యాణ్.
ఈ నేపథ్యం అంటే రేట్లు పెంచుకోమని ఎందుకు అడిగాడు ఆయన? ఎందుకు రేట్లు పెంచలేదు జగను అంటే, మొదటి 2-3 రోజులే సినిమాకి హడావిడి, హడావిడి ఉన్నప్పుడే దాన్ని సొమ్ము చేసుకోవాలి, మా బడ్జెట్లు వర్కౌట్ అవ్వాలంటే ఆ 3 రోజులు ధరలు పెంచి అమ్ముకోవడానికి మీరు అంగీకరించాలనేది వీళ్ళ స్లోగన్. ఆ మొదటి 3-4 రోజులు సినిమాకి వెళ్ళేది ఎవరు? అభిమానులు వెళ్తారు. మిమ్మల్ని ఎవరైతే అభిమానిస్తున్నారో వాళ్ళ గొంతులు కోసేయటమే కదా మీరు. మిమ్మల్ని అభిమానించిన పాపానికి వాళ్ళ గొంతు కోసేస్తున్నారు కదా మొదటి వారం మీరు. అంటే వీళ్ళు వినరు, వీళ్ళు సీరియస్ అవుతారు, కోప్పడతారు, సినిమా పరిశ్రమకు వ్యతిరేకంగా మారుతున్నాం అంటారు. అభిమానుల్ని కాపాడటం కోసం, అభిమానుల్ని హీరోల బారి నుంచి కాపాడటం కోసం జగన్ గారి టికెట్ రేట్లు పెంచనన్నాడు, కుదరదు అన్నాడు, అవసరమైతే తగ్గిద్దాం అన్నాడు. ఇప్పుడు థియేటర్కి జనాలు రావట్లేదని ఏడుస్తున్నారు కదా, ఎందుకు రావడం లేదు? థియేటర్ అనేది ఆడియన్ నెగిటివ్గా ఉంది, ఆడియన్ ఫ్రెండ్లీగా థియేటర్ ఉంటే వెళ్తారు. ఆడియన్కి వ్యతిరేకంగా థియేటర్ మారింది, ఆడియన్ని దోచేసే ఒక వ్యాపారంగా థియేటర్ మారిన తర్వాత 500 పెట్టి పాప్కార్న్ కొనుక్కోవడానికి 200 పెట్టి అక్కడికి వెళ్ళి మంచినీళ్ళు తాగాలన్నా 50 రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటే ఎవడు వెళ్తాడు థియేటర్కి, ఎందుకు వెళ్ళాలి అనే పరిస్థితి కదా. దీని గురించి ఎవడు మాట్లాడు కదా. కనీసం టికెట్ల ధరలు తగ్గించి సోలో అంటే సింగిల్ థియేటర్స్లో, సింగిల్ స్క్రీన్స్లో కనీసం రీజనబుల్ ధర ఉంటే సినిమాకి వెళ్ళే వాళ్ళు వస్తారు కదా, అందుకు అప్రిషియేట్ చేయాలి కదా మీరు వెళ్ళి. అది మానేసి పెంచుకోవడానికి అనుమతి ఇవ్వమని చెప్పి వీళ్ళు 10 మంది వెళ్ళి, చిరంజీవి గారు చాలా వినమ్రతతో నమస్కారం పెట్టి, అది కూడా కాంట్రవర్సీ అయింది అప్పుడు. అంత వినమ్రతతో ఎందుకు నమస్కారం పెట్టాడని పవన్ కళ్యాణ్ గారే కోప్పడ్డాడు అన్నయ్యని. నిన్న ఆయన 5 కోట్లు ఇచ్చాడు ఈయన రాజకీయానికి, అది వేరే గొడవ. ఈ విధంగా ఇండస్ట్రీ మేలు కోసం ఆయన టికెట్ల రేట్లు పెంచలేదు, ఇండస్ట్రీకి ఏదో ద్రోహం చేస్తున్నట్టుగా సినిమా వ్యాపారం చేసి జనాల్ని కోసుకు తినాలి, అభిమానుల్ని కోసుకు తినాలనుకునే ఉద్దేశం ఉండబట్టి పవన్ కళ్యాణ్ ఆ రోజున జగన్ వ్యతిరేకంగా మాట్లాడాడు. ఇది ప్రాపర్గా జనంలోకి తీసుకెళ్లటంలో వైసీపీ కూడా ఫెయిల్ అయింది. ఈ ఆర్గ్యుమెంట్ని ప్రాపర్గా జనంలోకి తీసుకెళ్లటంలో ఆ రోజున నిజానికి వర్మ గారు కూడా ఒక డిస్కషన్కి వెళ్ళాడు, పేర్ని నానితో వారు కూడా చర్చలు జరిపారు. ఒక డెమోక్రటిక్ వేలో ఒక సొల్యూషన్ కనిపెడదాం దీనికి అనే ఉద్దేశంతో. అది కూడా ప్రాపర్గా నడవలేదు. ఈయన అభిప్రాయాలు ఈయన చెప్పొచ్చాడు, వారి అభిప్రాయాలు వారు చెప్పారు. ఆ తర్వాత రాజమౌళి, చిరంజీవి వీళ్ళందరూ కలిసి వెళ్ళి, అంటే వాళ్ళ సినిమాలు రిలీజులు ఉన్నాయి అప్పుడు, ఆచార్య, త్రిబులారు, ఈ రిలీజులకు ఉన్నటువంటి హీరోలు అందరూ, ప్రభాసు, మహేష్ బాబు ఆయన సినిమా ఉంది సరిలేరు నీకెవ్వరు ఏదో, వీటన్నిటినీ ప్రాపర్గా రిలీజ్ చేసుకోవటానికి టికెట్ల ధరలు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వమని వీళ్ళు వెళ్ళి వినయపూర్వక విజ్ఞప్తి చేసినప్పుడు ఆయన గత్యంతరం లేని పరిస్థితుల్లో కన్సిడర్ చేశాడు.
ఇది టిక్కెట్ల రేట్ల పెంపుదల గొడవకి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి పరిశీలన. అయితే ఆ సందర్భాలలో తమ అవసరం కోసం జగన్ దగ్గరికి వెళ్ళారు తప్ప తమ వ్యాపారాన్ని దెబ్బకొట్టాడనే కోపం ఉంది కదా వీళ్ళల్లో. వ్యాపారం కదా వీళ్ళకి, సినిమా జనామోదమైనటువంటి సినిమా తీయాలి, జనాల్ని థియేటర్కి రప్పించాలి, జనాలకి అనుకూలంగా సినిమా వాతావరణం ఉండాలి అని అనుకునే స్పృహ లేదు కదా వీళ్ళకి. దీన్ని జస్ట్ వ్యాపారంగానే చూస్తున్నారు. టికెట్ అమ్మకం, ఆ మాట కూడా అన్నాడు ఆయన, డిమాండ్ అండ్ సప్లై అనే మాట వాడాడు ఆ రోజు పవన్ కళ్యాణ్ ఆవేశంలో. డిమాండ్ ఉంది కాబట్టి మేము రేట్లు పెంచుకుంటాం అన్నాడు. ఆ తర్వాత ఆయన సినిమాలు వరుసగా ఫ్లాప్లు అయినాయి. భీమ్లా నాయక్ కావచ్చు, ఆ తర్వాత మన ఈ మధ్య వచ్చినటువంటి బ్రో కావచ్చు, అవన్నీ డిజాస్టర్ అయినాయి కదా. అంటే జనాల్లో నీ డిమాండ్ ఏదో పడిపోయింది అనేది కదా అర్థం, నువ్వు చెప్పిన సిద్ధాంతం ప్రకారమే. కాబట్టి ఆ విషయంలో పవన్ కళ్యాణ్ కంటే కూడా జగన్ సినిమా పరిశ్రమకు అనుకూలంగా నిలబడ్డాడు. సినిమా పరిశ్రమకు అనుకూలం కాదు యాక్చువల్గా, సినిమా పరిశ్రమకు అనుకూలమే కానీ ప్రధానంగా ఆయన ఆడియన్స్ వైపు స్టాండ్ తీసుకున్నాడు. మీ దేవుళ్ళు ఆడియన్స్, వాళ్ళ పట్ల మీకు చులకన అభిప్రాయం ఉంది, మీరు వాళ్ళ డిమాండ్ని బట్టి రేట్లు పెంచి అమ్ముతామని మీరు బహిరంగ వేదికల మీద చెప్పాడేసినటువంటి వాళ్ళు. ఈ కండిషన్ ఉండబట్టి, ఈ కండిషన్ మొత్తం ఇండస్ట్రీలో ఉంది. పవన్ కళ్యాణ్ రిప్రజెంటేటివ్గా మాట్లాడాడు ఇండస్ట్రీ తరఫున. ఈ ప్రమాదకరమైన ట్రెండ్ ఉంది కాబట్టి, వ్యాపార మనస్తత్వం ఉంది కాబట్టి వాళ్ళు చాలా స్పష్టంగా జగన్ వ్యతిరేకులు, అందుకని వాళ్ళు ఖండించరు. వాళ్ళు ఎందుకు ఖండిస్తారు? అందుకని అక్కడ తెలుగుదేశం జెండా ఎగురుతుందని ఆ నిర్మాత గారు నాతో అన్నాడు. ఇంకొక యాంగిల్లో అక్కడ కమ్మ జెండా ఎగురుతోంది, అక్కడ కమ్మ జెండా ఎగురుతోంది అనేటువంటి బాధ పవన్ కళ్యాణ్లోనూ ఉంది, చిరంజీవిలోనూ ఉంది. కానీ ఏం చేయలేని కండిషన్. ప్రస్తుతం ఐక్య సంఘటనతో వెళ్తున్నారు వాళ్ళు అక్కడ. ఇక్కడ అంటే శ్రీరెడ్డి, కత్తి మహేష్ వీళ్ళు ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ మీద ఓపెన్గా విపరీతంగా దాడి చేసిన రోజుల్లో పవన్ కళ్యాణ్ చాంబర్ మీద దాడి చేశాడు వెళ్ళి. ఇలా జరుగుతుంటే మీరు ఎవరు మాట్లాడరు ఏంటి అని. అయితే ఆ రోజు మెగా హీరోలు అందరూ వెళ్ళారు, ఒక చిరంజీవి, రామ్ చరణ్ తప్ప మిగిలిన వాళ్ళు అందరూ వెళ్ళినట్టున్నారు. చిరంజీవి కూడా వచ్చేస్తాడని ఆ టీవీలో హోరెత్తించారు కానీ వెళ్ళలేదు. లక్కీగా ఫైనల్గా అరవింద్ గారు ఆ సమస్యని తన చేతిలోకి తీసుకుని పరిష్కరించి వాళ్ళందరినీ వెనక్కి రీకాల్ చేశాడు, అయిపోయింది, వచ్చేసారు. ఆ ఫైట్ ఉద్దేశం అదే ఆ రోజున, ఆ నిరసన ప్రోగ్రాం అదే. అంటే బాలకృష్ణ ఆయన ఒక ప్రొడ్యూసర్ మీద, ఒక జాతకాలు చెప్పే వ్యక్తి మీద దాడి చేసి ఫైరింగ్ జరిపినప్పుడు ఇండస్ట్రీ మొత్తం అతని వెనకాల నిలబడింది. ఆ క్రైమ్ నుంచి అతను బయటకు తీసుకురావడానికి ఎవరి లెవెల్లో వాళ్ళు కృషి చేశారు. రామానాయుడు గారి పాత్ర చాలా ఉంది. ఇలా చాలామంది అంటే బెల్లంకొండని కన్విన్స్ చేశారు, ఆయన ఓకే చెప్పాడు. ఆయనకి తర్వాత రోజుల్లో వెంకటేష్ గారు సినిమాలు చేశాడు ఉచితంగా తక్కువ ధరకి, 3 సినిమాలు ఏమో. ఇంత ప్రయత్నం జరిగింది. మరి మా మీద దాడి జరుగుతుంటే ఎవరు పట్టించుకోరు ఏమిటి అనేదే డిమాండ్ ఆ రోజున. బయటకు అనలేదు కానీ వాళ్ళ ఒరిజినల్ మనసులో ఉన్న మాట అదే. ఆ టైంలో బాలకృష్ణకు కొంచెం వ్యతిరేకంగా వారు నాగబాబు గారు మాట్లాడటం, బాలకృష్ణ అంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారి పక్కన ఒక హాస్యనటుడు ఉండేవాడు, అతనా అని మాట్లాడాడు. అంటే పాతాళ భైరవులు అంజిగాడు అని వెటకారంగా మాట్లాడారు బాలకృష్ణ. ఇప్పుడు ఐక్య సంఘటనలో ఉన్నారు. అది ఇప్పుడు వారు వీరు ఒకరినొకరు మెచ్చుకునే ప్రోగ్రాంలో ఉన్నారు. కానీ ఆ రోజున వ్యతిరేకత కొనసాగింది కదా, ఆ రోజున మీ మనసులో ఉన్న దుగ్ధ ఇదే కదా. కాబట్టి ఎప్పుడు వాళ్ళకి డబ్బులు వ్యాపారం చూసే వాళ్ళకి జగన్ వ్యతిరేకంగా కనిపించడం అనేది సబబే వాళ్ళ యాంగిల్లో. అది తెలుగుదేశం కూటమి నడుస్తోంది సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు. మెగా ఫ్యామిలీ స్ట్రాంగ్ ఫ్యామిలీ కదా, సినిమా ఇండస్ట్రీ పెద్ద కదా. ఆయన పవన్ కళ్యాణ్కి 5 కోట్లు డొనేషన్ ఇచ్చాడు కదా మొన్నే. 5 కోట్లు డొనేషన్ ఇవ్వడం అంటే ఎందుకు ఇచ్చాడు ఆయన? కూటమి గెలుపు కోసమే కదా. అలాగే వారి కుమారుడు రామ్ చరణ్ కూడా ఎంతో డొనేషన్ ఇచ్చాడని చెప్తున్నాడు కదా, 5 కోట్లు 3 కోట్లు ఏదో ఓ ఫిగర్ కూడా బయటకు వచ్చింది కదా. ఇది దేనికి ఇచ్చారు అంటే, ఈ ప్రోగ్రామ్ ఏమిటి అంటే దీని వెనకాల ఉన్న హిడెన్ ఎజెండా ఫ్యాన్స్ డివియేట్ కాకుండా మెగా అభిమానుల ఓట్లు కన్సాలిడేట్ అయి జనసేనకు అనుకూలంగా పంపవాలి. ఆయన వచ్చి ఓపెన్గా ప్రచారం చేయడు. చిరంజీవి, రామ్ చరణ్ మరొక మెగా హీరోనో వచ్చి ఎన్నికల ప్రచారం నిర్వహించకపోవచ్చుగాక, ఎందుకంటే ఆయనకి ఇచ్చిన సీట్ల పరిమితి, ఆ పరిమితి కోసం ఇంత స్ట్రెంగ్త్ వాడాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో 5 కోట్లు ఇచ్చి వదిలించాడు దాన్ని చిరంజీవి గారు. అది ఒక అంటే ఈ దీని ద్వారా ఒక ఇండికేషన్ వెళ్తుంది కాబట్టి ఫ్యాన్స్ కన్సాలిడేట్ అయ్యి జనసేన వెనకాల నిలబడతారనేది వీళ్ళ ఆలోచన. కూటమి గెలుపు కోసం చిరంజీవి సహకారం అది అంటే జగన్ వ్యతిరేకనే కదా, వైసీపీ ఓడిపోవాలనే ఉద్దేశంతో 5 కోట్లు ఇచ్చాడనే యాంగిల్లో తీసుకోవచ్చు కదా దాన్ని. కాబట్టి ఇండస్ట్రీ పెద్దే, ప్రో కూటమి ఉన్నాడు. ఇంకా జగన్ మీద దాడిని ఎలా ఖండిస్తారు వీళ్ళు? అది స్టోరీ. వాళ్ళు ఇంటర్నల్గా చాలా కాంట్రాడిక్షన్స్ ఉన్నాయి, చాలా వైరుధ్యాలు ఉన్నాయి అక్కడ. ఈ వైరుధ్యాల ఉన్నటువంటి, ఇంత వైరుధ్యాల మధ్య ఉన్నటువంటి సినిమా పరిశ్రమ నుంచి జనరల్గా పాజిటివ్ నోటు ఒక ఖండన ప్రకటన ఇవ్వచ్చు, చిరంజీవి ఇచ్చుండొచ్చు, లేకపోతే ఛాంబర్ ఇవ్వచ్చు, ఛాంబర్ తరఫున ఇవ్వచ్చు.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలవాలి, మేము కలవలేకపోయాము, ఇండస్ట్రీ మొత్తం కలిసి వెళ్ళి ఒకసారి అభినందించాల్సి ఉంది అని ఓపెన్గా మాట్లాడుకున్నారు కదా నిర్మాతల మండలి ఛాంబర్ వారు. మరి అదే సాలిడారిటీ ఇక్కడ కూడా ప్రకటించవచ్చుగా, ఎందుకు ప్రకటించరు? అంటే వర్మ అన్నట్టుగా టికెట్ల రేట్లు లేదు, వర్మ వాడినటువంటి బయటలో ఆ పర్సన్, ఆ జర్నలిస్ట్ అన్నట్టు నిజమే కదా, టికెట్ల రేట్లు పెంపప్పుడేమో వినమ్రంగా నమస్కారం పెట్టి అడుగుతారా, ఇప్పుడేమో పట్టించుకోరా అనేది కరెక్ట్ ఆర్గ్యుమెంటే. కానీ దానికంటే కూడా ఇంకా సీరియస్ క్రిటిసిజం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇండస్ట్రీ పెద్దల్ని, దట్టు ఛాంబర్ని. దీని గురించి కూడా వర్మ గారు ఇంకొంచెం వివరంగా, ఆయన ఇంకొంచెం జ్ఞాని కదా, దానిలో దగ్గరగా చూస్తున్నాడు, మనం బయట నుంచి అబ్జర్వ్ చేస్తూ వచ్చినటువంటి అభిప్రాయాలు మాట్లాడుతున్నాడు. ఆయన ఇన్సైడర్ కాబట్టి ఇంకొంచెం ఇన్సైట్తో మాట్లాడే అవకాశం ఉంటుంది. అందుకని అదేదో ట్వీట్ చేయడం కాకుండా ఇంకొంచెం లోతుల్లోకి వెళ్ళి మాట్లాడితే ప్రయోజనకరంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం.
Thank you so much.
Thanks అండి.